అందరికీ నమస్కారం. నా ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం వెల్లుల్లి క్యాబేజీ కర్రీ చేసుకుందాం. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నెలో ఆయిల్ పోసి పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేగాక దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసి కరివేపాకు వేయాలి. ఈ రెండు బాగా వేగాక మనం ముందే తరిగి పెట్టుకున్న క్యాబేజీ వేసి మంచిగా కలుపుకొని కొద్దిగా ఉప్పు, పసుపు వేసి క్యాబేజీలోని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కొద్దిసేపు వేయించాలి. తర్వాత తరిగి పెట్టుకున్న టమాటాలు ఒకటి వేసి కలుపుకొని మూత పెట్టుకోవాలి. టమాటా మగ్గాక ఒక స్పూన్ కారం వేసి కారంలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. లాస్ట్కి దింపే ముందు ధనియాల పొడి వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. Very tasty cabbage curry ready. Thank you.